Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన 16వ భాగం. స్తోత్రవాక్యాలు. దేవుడు మనకు ఇచ్చిన ప్రతి క్షణం, ప్రతిరోజు అది విలువైనదే. ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించిన ఒక క్రొత్త రోజు. మనము శ్వాస పీల్చి జీవించేది కూడా దేవుని అనుగ్రహమే అన్న విషయమును ఇది మనకు తెలియజేస్తుంది. ఈ రోజులో ఈ కొద్ది క్షణాలను దేవునికి స్తుతితో కూడిన ప్రార్థనను చేసే అవకాశముగా మనము మార్చుకుందాము. చిన్న వాక్యాల్లో ఉన్న విశ్వాసమే దేవుని హృదయాన్ని తాకే గొప్ప ప్రార్థన అవుతుంది. స్తుతితో కూడిన ఒక చిన్న ప్రార్థనా వాక్యం అది గొప్ప విశ్వాసమును కలిగిస్తుంది. అది దేవుని చేతిలో ఒక అద్భుత మార్గాన్ని తెరిచే తాళం వంటిది. అందుకే వీటిని మీకోసం దేవుని వాక్యంలో నుంచి తీసి మీకు అందిస్తున్నాను. ప్రతిరోజు పదే పదే వీటిని దేవుడు ఈ వాక్కులను నా జీవితంలో జరిగించాడు, జరిగిస్తాడు అన్న నమ్మికతో మనము పలకటం వలన మనలో విశ్వాసం వృద్ధి చెందుతుంది. విశ్వాసంతో ఈ వాక్కులను పదే పదే మనము పలుకుట వలన దేవుని శక్తి సామర్థ్యముల ప్రభావము ఎంత బలమైనదో మన గ్రహింపులోనికి, మన జీవితంలోనికి రావటమే కాకుండా ఎన్ని రకాలుగా మనము దేవుణ్ణి స్తుతించవచ్చో, ఎన్ని రకాలుగా ఏ ఏ విషయాల కొరకు మనము దేవుణ్ణి ప్రార్థించవచ్చో మనకు తెలుస్తుంది. ప్రియమైన మా పరలోకపు తండ్రి, అద్భుతకరుడా, మీకే స్తోత్రం. యుద్ధముల నుండి మమ్మలను కాపాడే దేవా, మీకే స్తోత్రం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు అని సెలవిచ్చిన దేవా, మీకే స్తోత్రం. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, కుటుంబాలు విడిపోవటం, భవిష్యత్తుపై ఆందోళన, కరువు భయం, ఇవన్నీ యుద్ధం ద్వారా కలిగే పర్యవసానాలు అని, ఇది ఎవరికీ మేలు కాదు అని యుద్ధం లేని సమాధానం కొరకు మేము ప్రార్థిస్తూ ఉండగా మా ప్రార్థనకు జవాబుగా మీ సమాధానమును మాకు ఇచ్చే దేవా, మమ్మలను ధన్యులుగా చేసే దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. మా ఇరు దేశాల మధ్య శాంతిని స్థాపించు దేవా, మీకే స్తోత్రం. ప్రతి కలహానికి, ప్రతి యుద్ధానికి ముగింపును ఇచ్చే మీ జ్ఞానమును రాజుల హృదయాలలో పుట్టించు దేవా, మీకే స్తోత్రం. మా ఇరు దేశాల మధ్య శాంతియుతమైన చర్చలు జరిపించువాడా, మీకే స్తోత్రం. నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేదురు అని తెలియజేసిన జ్ఞానమయ్యున్న దేవా, మా దేశాధికారులలో జ్ఞానముగా నివసింపమని జ్ఞానాత్మను ప్రతి ఒక్కరిలో నివసింపజేసే దేవా, మీకే స్తోత్రం. యుద్ధ భయంతో ఉన్న ప్రతి కుటుంబానికి ధైర్యమును, శాంతి కలిగిన హృదయమును ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. గాలులను మాత్రమే కాదు దేవా, కలహాలను కూడా ఆపగలిగిన వాడవైనందుకు మీకే స్తోత్రం. మా దేశాల మధ్య జరుగుతున్న ఈ యుద్ధాన్ని కొట్టివేసి శాంతిని, సమాధానమును తీసుకురావాలని ఇరు దేశాల ప్రజల క్షేమం కోసం ప్రార్థిస్తున్న మా ప్రార్థనను ఆలకించి జవాబును దయచేసే దయామయుడువైన దేవా, మీకే స్తోత్రం. యుద్ధ శిబిరాలలో కన్నా ప్రార్థన శిబిరాలలో, మా గృహాలలో మీకు మొరపెట్టే ప్రార్థనా శబ్దం ఎక్కువ వినిపించినట్లు చేసే మా ప్రయత్నాలను సఫలపరిచే దేవా, మీకే స్తోత్రం. నష్టం, కన్నీళ్లు, కలవరాలకు దారితీసే యుద్ధాలను ఆపే దేవా, మీకే స్తోత్రం. యుద్ధఘోషలు వినిపిస్తున్న వేళలో మా దేశ సరిహద్దులలో సమాధానం ఇచ్చే శాంతియోధుడా, మీకే స్తోత్రం.
మా దేశాల మధ్య నష్టాన్ని, కలవరాన్ని, కన్నీళ్లను, అసమాధానమును తీసుకుని వస్తున్న దురాత్మ చీకటి శక్తులను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. మాకు విజయాన్ని ఇచ్చేది రక్తపాతం కాదు, మీ ప్రేమ కలిగిన హృదయం అని తెలియజేసిన ప్రేమామయుడా, ప్రేమస్వరూపి, మీకే స్తోత్రం. మా ఇరు దేశాల మధ్య శాంతిని నెలకొల్పే శాంతిదూత, మీకే స్తోత్రం. అల్లరిని, యుద్ధమును మాన్పే జ్ఞానమును మా దేశ అధికారులకు, ప్రతి నాయకుని మనసులో నింపే దేవా, మీకే స్తోత్రం. మా ఆవేశాలు, మా ఉద్రేకాలు, మా సొంత చిత్తాలు కాకుండా శాంతికరమైన మీ ఆలోచనలు గైకొనగలిగే మనసును, జ్ఞానమును మా దేశ అధికారులకు, నాయకులకు ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. ప్రతి నాయకుని మనసును మీ జ్ఞానంతో నింపి నడిపించే దేవా, మీకే స్తోత్రం. మీరే యుద్ధములను ఆపే దేవుడుగా ఉన్నందులకు మీకే స్తోత్రం. మా దేశపు ప్రజలను రక్షింపండి రక్షకుడా, మీకే స్తోత్రం. మా సైనికులను కాపాడువాడా, మీకే స్తోత్రం. మా శత్రువులను, మా శత్రు దేశాలను కూడా మీ సమాధానంతో, మీ రక్షణతో కప్పే దేవా, మీకే స్తోత్రం. యుద్ధం మార్గం కాదు, యుద్ధం పరిష్కారం కాదు. శాంతి, సమాధానం, ప్రేమ కలిగిన హృదయాలతో మీ ప్రజలందరినీ నింపువాడా, మీకే స్తోత్రం. మీరే మా కంచె, మీరే మా ఆశ్రయం, మీరే మా విజయం. మా జీవితాల్లో, మా ప్రాంతాలలో, మా పట్టణాలలో, మా రాష్ట్రాలలో, మా దేశాల మధ్య ఉన్న ప్రతి విధమైన యుద్ధములను మాన్పే మీ ఘనమైన నామానికి మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించే ప్రార్థనాత్మను ఉంచిన తండ్రి, మీకే స్తోత్రం. మా దేశంలో, మా రాష్ట్రాలలో, మా ప్రాంతాలలో మీ పరిచర్య చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి భద్రతకు, వారి సంఘాలకు విరోధముగా పోరాడుతున్న యెజెబెలు లాంటి ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. Praise the Lord.